My studio, me studio.
Stephen రవీంద్రపై డీఎస్పీ గంగాధర్ సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. భూ వివాదం కేసులో తనను అక్రమంగా సస్పెండ్ చేశారని, ఎలాంటి విచారణ లేకుండా ఏడాదిన్నర కాలం సర్వీస్ కోల్పోయేలా చేశారని ఆరోపించారు. ఈ మేరకు మార్చి పదమూడున సీఎంతో పాటు చీఫ్ సెక్రటరీ, డీజీపీ, హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, డీఓపీటీకి వరుస కంప్లైంట్లు చేశారు. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గంగాధర్ ఫిర్యాదు ప్రకారం cyberabad cp stephen raveendra ఉన్నప్పుడు గంగాధర్ నార్సింగ్ ఇన్స్పెక్టర్గా పనిచేశారు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం పరిధిలోని గ్రామాల మధ్య ఓవర్లాప్ భూ వివాదం కేసులున్నాయి. సివిల్ వివాదాల్లో తలదూర్చాడంటూ గంగాధర్ను cp stephen raveendra suspend చేశారు. ఆపై ఏడాదిన్నర పాటు ఎలాంటి విచారణ జరపలేదని గంగాధర్ ఆరోపించారు. ఈ కారణంగా తన బ్యాచ్ ఇన్స్పెక్టర్లకు ముందే డీఎస్పీలుగా ప్రమోషన్లు దక్కినా తనకు మాత్రం రాలేదని ఫిర్యాదులో పేర్కొన్నారు. తన ప్రమోషన్ను కన్సిడర్ చేయాలని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చినా స్టీఫెన్ రవీంద్ర పట్టించుకోలేదని తెలిపారు. దీంతో సర్వీస్లో ఏడాదిన్నర కాలం నష్టపోయినట్లు వివరించారు. డిపార్ట్మెంట్ పరంగా తనకు తగిన న్యాయం చేయాలని గంగాధర్ సీఎంను కోరారు.